నెల్లూరు నగరంలోని స్టోన్హౌస్ పేట సమీపంలో వెలసి ఉన్న కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ఈరోజు అంగరంగ వైభవంగా కాత్యాయని వ్రతము ఘనంగా నిర్వహించారు. ఈ వ్రతము యొక్క ముఖ్య ఉద్దేశం పెళ్లి గాని యువతి యువకులు వ్రతములో పాల్గొనడం వల్ల కళ్యాణ ప్రాప్తి కలుగుతుందని, అమ్మవారి కృపా కటాక్షాలు ఉంటాయని తెలిపారు. వ్రతములో పాల్గొన్న అందరికీ తీర్థ ప్రసాదాలు అందించి అమ్మవారి కృపకు పాత్రులు అయ్యారని కన్యకా పరమేశ్వరి దేవస్థానం ప్రధాన అర్చకులు శివ శర్మ పాత్రికేయుల సమావేశంలో కోరారు. కార్యక్రమాన్ని సహకరించిన భక్తులందరికీ, దేవస్థానము కార్యవర్గ సభ్యులకు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు. భవిష్యత్తులో మరెన్నో ఇటువంటి మహత్తర కార్యక్రమాలను చేపట్టాలని, అమ్మవారి కృపాకటాక్షాలు ఎల్లవేళలా తమపై ఉంటాయని తెలిపారు. కార్యక్రమంలో అర్చకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అనేది చాలా చిత్రము. వాళ్ళకి అన్ని రకాలుగా పూజలు చేసి ఆశీర్వదించాము. ఈ పూజలు కానీ ఇస్తే ప్రతి ఒక్క దంపతులకి వాళ్ళకి అమ్మవారి దగ్గరికి వచ్చి ఏదో ఒక డొనేషన్ ఇచ్చి పోవాల్సిందిగా కోరుచున్నాము.
ప్రత్యేకంగా నెల్లూరులో ఎక్కడా కూడా ఇటువంటి పూజ జరగలేదు. ఇది ఫస్ట్ టైం జరిగింది. దీన్ని మెయిన్ కాన్సెప్ట్ మీరు క్రియేట్ చేశారు, అంటే ఇక్కడ మీరు ఏర్పాటు చేశారు. ఈ థాట్ అనేది మీ ఓన్ గా మీరు చేశారా?
మేము చేసాం, శ్రీపీఠం తరఫున చేసాం.
ఓకే.
శ్రీపీఠం తరఫున చేసాం.
ఈ యొక్క ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం
శ్రీపీఠం తరఫున అకలగా ఎంతో 10 మంది కళ్యాణాలు కావాలా, ఎంతో మంది ఇబ్బంది పడతా ఉన్నారు మానసికంగాను, ఎంతో ఏజ్ వచ్చినా కూడా ఒకటి వాళ్ళకి దోషాలు పరిహారం చేయలేకపోతున్నారు. ఎక్కడ పోయి అడిగినా కూడా ఏ వాళ్ళ దగ్గర కూడా దానికి సరైన పరిష్కారం దొరకలేదు. ఈ కాత్యాయని వ్రతం అనేది దాని పరిష్కార మార్గానికి ఒకటి సూచన కనబడుతుంది.
సో
దాన్ని దృష్టిలో పెట్టుకొని మేమేం చేస్తే కాత్యాయని వ్రతాన్ని మేము సంకల్పించుకున్నాం. ఇది చెయ్యాలా, చేస్తే కొంతమంది అయినా మా వరకు మేము ఈ యొక్క స్త్రీ పురుషులకి పెళ్ళి అయ్యేదానికి అవకాశం కల్పించాలి.
అంటే పెళ్లి కాని వాళ్ళకి ఈ వ్రతం అనేది చాలా వరకు పనికొస్తుంది.
పెళ్లిగా పనికొస్తుంది వాళ్ళకి, పెళ్లి కాని వాళ్ళకి మొత్తం. ఇది ఫస్ట్ టైం చేయడము నా సక్సెస్ అయింది, మాకు సంతోషం.
ఓకే, ఇది ఎంతమంది పాల్గొనడం జరిగింది దీంట్లో దాదాపు?
213 మంది
ఓకే
ఆడవ పురుషులు వచ్చి 100 మంది, స్త్రీలు 113 మంది.
ఓకే, ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా ఏర్పాటు చేశారు?
ఉదయం 9 గంటల నుంచి స్టార్ట్ అయింది, 9 9:30 స్టార్ట్ అయింది. ఇప్పుడు 1 దాకా ఉంటుంది కార్యక్రమం. వాళ్ళకి భోజనాలు అరేంజ్ చేసాము, అన్ని రకాలుగా వాళ్ళకి పూజా సామాగ్రి మేమే ఇచ్చాము.
అంటే వచ్చిన భక్తులందరికీ
పూజా సామాగ్రి మేమే ఇచ్చి పూజ చేయించాము,
పూజ చేపించి భోజనాల ఏర్పాటు కూడా మీరే చేశారు.
మేమే చేసాం.
ఈ వినూత్నంగా చేసిన ఈ యొక్క కార్యక్రమానికి ప్రజల నుంచి ఎలా వచ్చింది మీకు ఫీడ్బ్యాక్?
మంచి స్పందనగా వచ్చింది. ప్రతి ఒక్కరికి మేము వివాహం అయిన తర్వాత ఇక్కడికి వచ్చి రమ్మని పిలుస్తున్నాము. మేము వచ్చి అమ్మవారు ఆశీర్వాదం తీసుకున్నాం.
స్వామి, ఈ రోజు మనం ఈ కార్యక్రమం చేసా కదా, అంటే ఎన్ని మంత్స్ కానీ ఇయర్ కానీ టైమే ఉండి ఉంటుందా కావడానికి వివాహం?
3 మంత్స్ లోపల 90% అయిపోతుంది.
3 మంత్స్ లోపల.
3 మంత్స్ లోపల అంత పవర్ఫుల్ పూజ.
సంకల్పం అనేది మేము సంకల్పం పెట్టుకున్నాం. మేము కళ్యాణాలు చేయాలా, కళ్యాణం కావాలా, ఎంతో మంది మనకు ఇక్కడ అవస్థ పడతా ఉన్నారు, వాళ్ళకి కావాలని సంకల్పంతో చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో మీతో పాటు ఎంతమంది అర్చకులు పాల్గొన్నారు దీంట్లో?
మేము నలుగురు పాల్గొన్నాం. శ్రీపీఠం సంస్థ ఇది.
సంస్థ.
శ్రీపీఠం సంస్థ తరఫున చేసాం. శ్రీపీఠం అనేది ఒక ఆధ్యాత్మిక సేవా సంస్థ.
కానీ నెల్లూరులో ఇటువంటి పూజ ఎక్కడ ఎప్పుడు జరగలేదు, ఇదే ఫస్ట్ టైం జరిగింది.
శ్రీపీఠంలో హోమాలు చేస్తుంటాము. శ్రీపీఠం తరఫున కాత్యాయని వ్రతాలు చేస్తుంటాము. ఇంకోటి శివలింగాలు పూజ చేసాం కార్తీక మాసంలో 1000 మందితో అద్భుతంగా చేసాం. ఇలాంటి కార్యక్రమం శ్రీపీఠం ద్వారా జరుగుతుంది. ఇక్కడ మేము ప్రధాన ఉంటున్నాం కాబట్టి ఇక్కడ మేము అమ్మవారికి చేస్తే ఇక్కడ విలువ పెరుగుతుంది, పవర్ పెరుగుతుంది కాబట్టి ఇక్కడ అమ్మవారి దగ్గర ఈ కార్యక్రమాలు ఎక్కువ తలపెడుతున్నాం. అక్కడక్కడ కూడా చేస్తుంటాం ఈ కార్యక్రమాలు. ఇక్కడ మేమే ఇక్కడ చేసేసి మేనేజ్మెంట్ సహకరిస్తుంది కాబట్టి దేవస్థానం వాళ్ళు ఈ కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నాం.
సో భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఎట్లాంటివి చేపడతారు?
చేద్దాం, సంకల్పం చేయాలి, సంకల్పం పెట్టుకున్నాం. చాలా కార్యక్రమాలు చేస్తాం.
మీ పేరు స్వామి?
కార్యక్రమాలు పీఠం శివయ్య స్వామి, శ్రీపీఠం గురువర్యులు, కనకపతి ప్రధాన అర్చకులు. ఇది శ్రీపీఠం స్థాపించి కొల్హాపూర్లో మహారాష్ట్ర 12 ఏళ్ళు చండీ హోమం చేశారు కొల్హాపూర్లోనే.
12 ఏళ్ళు కొల్హాపూర్.
కొల్హాపూర్ మహారాష్ట్ర కరోనా ముందు. దాని తర్వాత ప్రతి కార్తీక మాసంలో ఇది పూజ చేస్తున్నాం శివుడికి. అది రేపు జూన్ నెలలో వెంకటేశ్వర స్వామికి వెంకటేశ్వర వ్రతం చేస్తాం. వెరైటీ మనమే చేసేది 1000 మంది కూర్చుంటారు.
ఓకే స్వామి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you very much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.